రైతులను ఆదుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైందని వైసీపీ శ్రేణులు చిత్తూరులో పెద్ద ఎత్తున నిరసన చేపట్టాయి. కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును ఎండగడుతూ చిత్తూరు నగరంలోని గిరింపేట దుర్గమ్మ గుడి వద్ద నుండి కలెక్టరేట్ వరకు పాదయాత్రగా వెళ్లి అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలను జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ విద్యాధరికి వినతిపత్రం అందజేశారు. చిత్తూరు సమన్వయకర్త విజయానందరెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ రెడ్డెప్ప, కుప్పం నుండి ఎమ్మెల్సీ భరత్, Palamaneru నుండి వెంకటేగౌడ, Puthalpattu సునీల్, GangadharaNellore కృపాలక్ష్మి, వైఎస్ఆర్సీపీ నాయకులు, రైతు మహిళా యువజన విభాగాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు చిత్తూరు సమన్వయకర్త విజయానందరెడ్డి మాట్లాడుతూ రైతు భరోసా కింద కేంద్ర సాయం కాకుండా అన్నదాత సుఖీభవ పేరుతో అదనంగా 20,000 రూపాయలు ఇస్తామన్న చంద్రబాబు ఎన్నికల హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో రైతులకు అందిస్తున్న ఎంఎస్పీ రైతు పంట బీమాను ఎత్తివేయడం కూటమి సర్కారుకు రైతులపైన ఉన్న చిన్నచూపుకు తార్కాణమని అన్నారు. తుఫానుతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, పంట ధరల స్థిరీకరణ చర్యలు చేపట్టి రైతుల వద్ద తడిసిన రంగుమారిన ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు గాయత్రీదేవి పాల్గొన్నారు.
ముఖ్యంగా సూపర్ 6 భాగంలో అమలు చేయాల్సినటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద రైతులకు ఇస్తానటువంటి 20,000 రూపాయలు వెంటనే చెల్లించల్లా, తడిచిన ధాన్యం, రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో మామిడికాయ పంట మీద ఆధారపడిన రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ మామిడి పంటకు ధరల స్థిరీకరణ కింద ఒక నాణ్యమైన ధరను ప్రవేశపెట్టి రైతులు అన్యాయం కాకుండా రైతులందరినీ కాపాడాలని, అదేవిధంగా సూపర్ 6లోని ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడతాం, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడతామని తెలియజేస్తాం.